వీడియోలో చిన్న చిన్న బిట్లు చూసి బ్రేక్ ప్యాడ్స్ మార్చుకొని బ్రేక్ లాగలేదు దానికి ఉద్దేశం దీనికి ఉద్దేశం అంటే నాకైతే అసలు సంబంధం లేదు. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థం అవుతుంది ఎలా మార్చాలి అన్నది. స్టార్ట్ చేసిన వెంటనే బండి అయితే మూవ్ చేయకూడదు. బండి అయితే అసలు బ్రేక్లు పట్టవు అలా మూవ్ చేస్తే.
మెకానిక్ రొటీన్గా మార్చడం కాకుండా ఈసారి కస్టమర్ చేతే మనం బ్రేక్ ప్యాడ్స్ మార్చడం ట్రై చేస్తున్నాం. అంటే నెక్స్ట్ టైం ఎక్కడ బ్రేక్ ప్యాడ్స్ పోయినా సరే మ్యాక్సిమం అలాగని చెప్పి ప్రతి ఒక్కరు మార్చలేరు. మ్యాక్సిమం కొంచెం అన్నా సరే ఇది ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, లేదంటే మార్చడానికి అవ్వదు. ఇప్పుడు దీన్ని టైర్ ఇప్పి బ్రేక్ ప్యాడ్స్ అయితే ఎలా మారుస్తారు ఏంటన్నది చూపిస్తాను చూడండి. టైర్ ఇప్పించి కస్టమర్ అనమాట, వీడు బండి నడిపిన దానికన్నా సెడగొట్టేది ఎక్కువ చేస్తుంటాడు. మన ఊరు బండి కాబట్టి డైరెక్ట్గా వీడియోలో పోస్ట్ చేస్తున్నాం. సో ఈ వీడియో ఎవరు చూసినా సరే బ్రేక్ ప్యాడ్స్ ఎలా మార్చాలన్నది కన్ఫామ్గా 50% అయితే నేర్చుకోగలరని నేను అనుకుంటున్నాను. ఆపరా. సో ఈ బ్రేక్ ప్యాడ్ చూసారు కదా ఎంత ఘోరంగా పోయో. ఈ బండి ఎలా నడిపారంటే బ్రేక్ కొట్టేటప్పుడు సౌండ్ వస్తుంది, కానీ ఈ బుర్రలో మరి ఏముందో తెలియదు. బండి చూడండి ఏ విధంగా నడిపాడు, మొత్తం బ్రేక్ ప్యాడ్ ఊడిపో పడిపోయింది ఎక్కడో, కానీ వీటికి సోయి లేదు, అలా నడుపుతున్నాడు మన బండి. చిన్న సౌండ్ వచ్చినప్పుడు ఎవరన్నా బండి ఆపుకుంటాడు, ఇది బండి ఆపకుండా చూడండి ఎలా సిగ్గుపడి పారిపోతున్నాడో అదనమాట. ఇప్పుడు ఆడే బ్రేక్ ప్యాడ్ ఇప్పుతాడు కాబట్టి చూద్దాం. ఇప్పుడైతే చూడండి ఈ బోల్ట్ ఉంది కదా, ఇది ఇప్పి బ్రేక్ ప్యాడ్స్ అయితే బయటికి తీయాలి. ఆల్రెడీ ఇక్కడ ఒక బ్రేక్ ప్యాడ్ లేదు, ఇప్పుడు మనోడే బ్రేక్ ప్యాడ్ ఇప్పి తీస్తాడు. లేపు దాన్ని లేపు. ఒకప్పుడు మెకానిక్ వర్క్ నేర్చుకుంటాడు ఎలా కొట్టి మరీ చెప్పేవారు అంతవరకు. కానీ అది ఎప్పుడంటే మనకి ఒక 30-40 సంవత్సరాలు బట్టి వర్క్ చేస్తున్న వాళ్ళు చెప్తారు మాకు. మేము వర్క్ నేర్చుకున్నప్పుడు కూడా అలా కొట్టి చెప్పే వాళ్ళు అయితే లేరు. ఇప్పుడైతే ప్రతిలాడి వర్క్ నేర్పవలసి వస్తుంది.
ఆ కాలిబర్ 12 సైజ్ బోల్ట్ ఇప్పిన తర్వాత కాలిబర్ అయితే ఇలా పైకి లేపుకోవాలి.
లేపు లేపు, అలాగే నొక్కు నొక్కు. ఇది మొత్తం అరిగిపోయి తిరిగడం వల్ల ఇక్కడ ఈ కాలిబర్ పిన్నులు ఏముంటాయో బెండ్ అయిపోయి అందుకే అంత టైట్గా ఉంది, లేకపోతే నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. అది
కొద్దిగా కష్టంగానే ఉంది కానీ కష్టపడి అయితే ఎలా పీకేశారు.
పరిగేసింది.
చెప్పురా, షార్ట్ చేసాను.
చూసారు కదా ఈ బ్రేక్ ప్యాడ్ కిందన పడిపోయి మనకి ఇది మొత్తం ఎలాగ అరిగిపోయిందో. ఇంకా బ్రేక్ ప్యాడ్ ఇగో బ్రేక్, ఇది ఒక బ్రేక్ ప్యాడ్ ఒక పక్కదే, ఇంకో పక్క బ్రేక్ ప్యాడ్ పడిపోయింది. అయినా సరే ఇది సోయి లేకుండా బండి తోలుతున్నాడు అదనమాట. బ్రేక్ ప్యాడ్ ఒక పక్కన లేదు, మొత్తం అరిగిపోయి ఇగో డిస్క్ కూడా అరిగిపోయింది లోపల పక్క అదనమాట.
బాబు సరే.
ఇలా తోలుతాడు బండి, ఏమన్నా అయితే బండి ఆగిపోయిందని చెప్పి ఫోన్ చేస్తాడు అనమాట.
చూసారు కదా ఈ పక్క బ్రేక్ ప్యాడ్స్ ఎలాగేయాలో నేను ఏం చూపించాను. అవతల పక్క బ్రేక్ ప్యాడ్స్ కానీ ఇది వేయకపోతే ఈసారి పగిలిపోద్ది అనమాట వీడికి.
క్లియర్గా చూపించాను అనమాట ఈ పక్క బ్రేక్ ప్యాడ్స్ ఎలా వేయాలో. సో నెక్స్ట్ టైం ఆ సైడ్ బ్రేక్ ప్యాడ్స్ ఇటు వేస్తాడు కాబట్టి చూద్దాం ఎలాగ వేస్తాడో. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ బోల్ట్ ఇప్పాలి. నెక్స్ట్ ఈ కాలీబార్ ఉంది కదా, ఈ కాలీబార్ పైకి లేపి మనం బ్రేక్ ప్యాడ్స్ పాతవి ఉన్నాయి తీసేయాలి. తీసిన తర్వాత ఈ పిస్టన్ ఉంది కదా, ఈ పిస్టన్ లోపలికి నొక్కోవాలన్నమాట గట్టిగా దేనో దాంతోనే ఈ కన్నంలోంచి. అది వెళ్ళలేనప్పుడు అంటే మ్యాక్సిమం చాలామంది అయితే ఈ ఎయిర్ నిప్పులు ఉంది కదా, ఎయిర్ నిప్పులు లూజ్ చేసి నొక్కేస్తారు సింపుల్గా వెళ్ళిపోద్దని. ఫస్ట్ నార్మల్గా నొక్కి వెళ్ళకపోతే మాత్రం ఇది లూజ్ చేసి నొక్కితే వెళ్ళిపోద్ది ఆటోమేటిక్, ఇందులోంచి ఆయిల్ వచ్చి. కొన్ని బళ్ళకి మామూలుగానే వెళ్ళిపోతాయి, బాగా కొద్దిగా జొంగది పెడేస్తే గట్టిగా ఉంటాయి అనమాట, వెళ్దాం ఈ పిస్టన్ లోపలికి వెళ్దాం. ఈ కాలీబార్ అనమాట, ఇది కాలీబార్ లోపల పిస్టన్ ఉంటుంది. ఇప్పుడు అవతల పక్క మార్చి ఎలా మార్చాలన్నది వీడికి చెప్పాను, అయినా సరే అవతల పక్క టైర్ అయిపోతున్నాడు వీడు. ఇప్పుడు అవతల పక్క వీడు మార్చుకోవాలి లేదంటే వదిలేసి వెళ్ళిపోతానని చెప్పాను నేను ఆల్రెడీ. చూద్దాం ఎలా మారుస్తాడు ఏటో, ఎందుకంటే అవతల పక్క మార్చేటట్టు క్లియర్గా చూపించాను.
టైర్ ఎప్పుడు రాలేదండి కూడా డ్రైవర్లు అయిపోతే ఇలా ఏడుస్తుంది.
అవతల పక్క మీకు కూడా ఈసారి క్లియర్గా చూపిస్తాను.
దాని టైట్ ఉందిరా.
అవతల పక్క కొంచెం క్లియర్గా చూపించలేదు కాబట్టి అవతల పక్క మీకు క్లియర్గా ఫస్ట్ చెప్పేస్తాను. ఫస్ట్ వచ్చి కాలీబార్కి రెండు బోల్డ్లు వస్తాయి పైన కిందన. ఇగో చూడండి, ఇదొకటి ఇదొకటి.
నువ్వెక్కడ తగిలేరు ఇటుకి?
తర్వాత ఈ బోల్ట్ ఒకటి ఇప్పాలి. ఫస్ట్ ఈ బోల్ట్ ఇప్పేసి కాలిబార్ పైకి లేపుకోవాలి. కాలిబార్ పైకి లేపుకున్న తర్వాత బ్రేక్ ప్యాడ్స్ అయితే బయట తీసేయాలి. అవతల పక్క ఎలా ఇప్పాలో చెప్పిన తర్వాత కూడా ఈ బోల్ట్ ఇప్పలేకపోతున్నారు చూసారు కదా. కానీ కొద్దిగా అలవాటు ఉండాలండి. కొద్దిగా కిందకి ఎట్టు రించి టైట్ చేస్తున్నారు నువ్వు, ఇలా కొట్టి పక్క అటు నుంచి స్టార్ రెంచి బాగా ఎట్టు. మళ్ళీ మనమే లూజ్ చేసి ఇవ్వాల్సి వచ్చింది వీడికి. మళ్ళీ ఆపోజిట్ ఆ బోల్ట్ ఇప్పిన తర్వాత మనకి కాలిబార్ పైకి లేపుకొని దానికన్నా ముందు పిస్టన్ కూడా, పిస్టన్ చూసారు కదా లోపలికి బయటకు వచ్చింది, పిస్టన్ లోపల నొక్కాలి. ఇది గట్టిగా నొక్కినప్పుడు వెళ్ళకపోతే ఈ పైన ఈ ఎయిర్ నిప్పల బోల్ట్ ఉంది కదా, నట్టు ఎయిర్ నిప్పలు, అది ఇప్పేసుకున్న తర్వాత ఇది నొక్కితే ఈజీగా వెళ్ళిపోద్ది అనమాట లోపలికి, ఇందులోంచి ఆయిల్ వస్తుంది అప్పుడు. సో ఈ విధంగా బ్రేక్ ప్యాడ్స్ అయితే మార్చుకోవాలి. చూసారు కదా, ఇలాగ వేసుకొని ఏదోలాగా ఈ పిస్టన్ అయితే లోపల నొక్కోవాలి. అది లోపలికి వెళ్ళట్లేదంటే పైన ఎయిర్ నిప్పులు ఇప్పుకోవాలి. గట్టిగా నొక్కకూడదు, ఇక్కడ ఈ పిన్నులు కూడా బెండ్ అయిపోతాయి కాబట్టి మళ్ళీ గట్టిగా ఏదో పెద్ద రాడ్లు వేసి నొక్కకూడదు, లైట్గా నొక్కాలి. వెళ్ళకపోతే మాత్రం పైన ఎయిర్ నిప్పులు ఇప్పి అప్పుడు ఇచ్చేయాలన్నమాట. ఎయిర్ నిప్పులు ఇప్పి నొక్కితే లోపలికి వెళ్ళిపోద్ది ఈజీగా. ఇప్పుడు నేను నొక్కి చూపిస్తాను చూడండి. ఇలా నొక్కుతున్నప్పుడు ఈ పిస్టన్ అయితే లోపలికి వెళ్ళిపోద్ది చూడండి. చూసారు కదా పిస్టన్ ఇంతకుముందు ఎంత బయటకు ఉండేది, ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోయి చూసారు మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు కొత్త బ్రేక్ ప్యాడ్స్ అయితే ఫిట్ చేసుకోవడమే.
బ్రేక్ ప్యాడ్స్ మార్చిన తర్వాత చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే బండి స్టార్ట్ చేసిన వెంటనే బండి అయితే మూవ్ చేయకూడదు. బండి అయితే అసలు బ్రేక్లు పట్టవు అలా మూవ్ చేస్తే. ఫస్ట్ బ్రేక్ ఒక 10-20 సార్లు బ్రేక్ పెడల్ పంప్ చేసిన తర్వాత మాత్రమే బండి అయితే మూవ్ చేయాలి. లేదంటే బండి ఎక్కడ ఆగకుండా ముందున ఎవడన్నా ఏ దేనిన్నా సరే గుద్దుకొని పోవడమే అదనమాట. బ్రేక్ ప్యాడ్స్ మారితే మాత్రం ఆ పిస్టన్ లోపలికి వెళ్ళిపోద్ది కదా, బ్రేక్ పంప్ చేసిన తర్వాత పిస్టన్ బయటకు వచ్చి బ్రేక్ ప్యాడ్స్ నొక్కుతుంది. సో బ్రేక్ ప్యాడ్స్ మార్చినప్పుడు మాత్రం ఎవరైనా ఈ వీడియో చూసి కానీ లేదా మనమే డైరెక్ట్గా బ్రేక్ ప్యాడ్స్ మార్చుకుంటాం అన్నోళ్ళు మాత్రం బండి అయితే మాత్రం బండి బ్రేక్ ప్యాడ్స్ మార్చుకున్న వెంటనే బండి అయితే తీసేయడం అయితే చేయకండి. బ్రేక్ పంప్ చేసిన తర్వాత మాత్రం బండి మూవ్ చేసుకోవాలి. బండి స్టార్ట్ చేసిన తర్వాత బ్రేక్ ప్యాడ్స్ మార్చినప్పుడు మాత్రం ఎప్పుడైనా సరే ఇలా బ్రేక్ ఒక 10 సార్లు ఒక 10-15 సార్లు పంప్ చేయాలి. ఫస్ట్ 4-5 సార్లు పెడల కిందకి వెళ్ళిపోద్ది. ఆ తర్వాత పెడల్ ఆటోమేటిక్గా టైట్ అవుద్ది అనమాట. టైట్ అయ్యిందంటే మనం బండి అప్పుడు మూవ్ చేసుకోవచ్చు. పెడల్ టైట్ అవ్వలేదంటే మూవ్ చేయకూడదు, ఎందుకంటే బ్రేక్ అసలు ఆగదు, కొంచెం కూడా ఆగదు అనమాట. ఇలా పంప్ ఒక 10 సార్లు అన్నా పంప్ చేసిన తర్వాత మాత్రం బండి మూవ్ చేయాలి. ఎందుకంటే ఈ వీడియో చూసి ఒక 10,000 మందిలో ఒక్కలన్నా సరే ట్రై చేస్తారు బ్రేక్ ప్యాడ్స్ మార్చుకోవడానికి. వాళ్ళు వీడియో చూసి బ్రేక్ ప్యాడ్స్ మార్చుకుంటారు, తర్వాత బండి తీసినప్పుడు బండి కానీ ఆగకపోతే చాలా రిస్క్ అవుతుంది అది. సో అందుకే ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్.